అయితే ఎట్లుంటుంది ప్రాసెస్ పరిచయ వేదిక అనగానే మనకి?
ప్రాసెస్ చాలా ఈజీగా అండి. ఇప్పుడు మా ఉద్దేశం ఏంటంటే మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను.
ఉమ్.
చాలా తక్కువ ఫీజు. తక్కువ ఫీజు ఎందుకు పెట్టాము అని అంటే మా సేవలు అందరికీ అందాలి. ఇప్పుడు బయట ఇప్పుడు వేరే మ్యారేజ్ బ్యూరో మ్యాట్రిమోనీస్ పోయినారనుకోండి, సపోజ్ ఆన్లైన్ మ్యాట్రిమోనీస్ పోయినారనుకోండి, ఆన్లైన్ మ్యాట్రిమోనీస్ ఎట్లా ఉంటాయి అని అంటే ఇన్ఫర్మేషన్ అనేది కరెక్ట్గా పెట్టరు, అన్ని ఫేక్ ఇన్ఫర్మేషన్ పెడతారు. అది అన్ని రకాలుగా ఉంటుంది. అది డేట్ ఆఫ్ బర్త్ విషయంలో కావచ్చు, ఎడ్యుకేషన్ విషయంలో కావచ్చు, శాలరీ విషయంలో కావచ్చు, కొన్ని హెల్త్ విషయంలో కూడా కావచ్చు. హెల్త్ విషయంలో అంటే అది వనం సుమన్ కూడా చెప్పలేడు అనుకో, లోపల ఏమున్నాయనేది నేను కూడా చెప్పలేను. కానీ ఉన్నటువంటిది మనకు ఏదైతే మనకు కళ్ళకు కనిపించేది ఏదైతే ఉంటుందో ఆ డేట్ ఆఫ్ బర్త్, ఎడ్యుకేషను, ఆ శాలరీ, ఇంకోటి ఆస్తి ఆస్తుపాస్తులు అంటే లేని లేని వాళ్ళు కూడా మాకు ఇవి ఉన్నాయి అవి ఉన్నాయి అని చెప్పేసి కూడా మోసం చేసే అవకాశాలు ఉంటాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
కాబట్టి అట్లాంటివి ఉంటాయి. కాబట్టి ఈ ఆన్లైన్ మోసాలు చాలా జరుగుతాయి.
ఉమ్,
ఇక ఈ ఈ మ్యాట్రిమోనీస్ ఎట్లా ఉంటాయి అని అంటే వాళ్ళు డబ్బులు ఐదు వేలు పదివేలు తీసుకుంటారు.
ఉమ్.
తీసుకునేంత వరకు ఒక రకంగా ఉంటారు, తీసుకున్న తర్వాత ఇంకో రకంగా ప్రవర్తిస్తారు. ఉదాహరణకి ఇప్పుడు మీకు మొదట్లో ఇప్పుడు మీరు డబ్బులుగా మీ ఇంట్లో ఎవరికైనా సంబంధాలు చూస్తున్నారనుకోండి, మీకు సంబంధం కావాలి ఇప్పుడు మీ సిస్టర్కో లేకుంటే ఇంకొకరికైనా, అప్పుడు ఏం చేస్తారంటే మీరు ఫోన్ చేసినప్పుడు ఆ మ్యాట్రిమోనీ వాళ్ళు మంచి మంచి సంబంధాలు ఉన్నాయండి అని అవి అని చెప్పేసి చెప్తారు. కొన్ని శాంపుల్గా ఏమైనా పంపి అంటే మంచి మంచి ఫోటోలు అట్లా పంపిస్తారు. పంపించిన తర్వాత మనం ఆ ఫోటోలు పంపించి చూసి మనం కూడా ఇంప్రెస్ అవుతాం, అట్రాక్ట్ అట్రాక్ట్ అయిపోతాం మనం. అయిపోయిన తర్వాత అరే బాగున్నాయి కదా ప్రొఫైల్స్ అని చెప్పేసి మనం ఆలోచన చేస్తారు. ఆలోచన చేసి వాళ్ళు ఫీజు అడుగుతారు. ఇంత ఫీజు అని అంటే సరే అని చెప్పేసి కొంతమంది కడతారు, కొంతమంది ఆలోచన చేస్తారు, కట్టేవాళ్ళు కడతారు. కట్టిన తర్వాత ఎవరైతే స్టార్టింగ్లో డబ్బులు కట్టకముందు మంచి మంచి ప్రొఫైల్స్ ఫొటోస్ పంపించినటువంటివి ఉంటాయో అవి ఆ చెప్తాన్నారండి అదండి ఇదండి అని చెప్పేసి దాటేస్తుంటారు. అదేం లేకుంటే తర్వాత మాకు హెల్త్ బాగాలేదు, నేను ఇక్కడ లేను, నేను ఊర్లో ఉన్నా, నేను ఫంక్షన్లో ఉన్నా, నేను హాస్పిటల్లో ఉన్నా, నేను బిజీగా ఉన్నా, ఒక్కోసారి ఫోన్ లిఫ్ట్ చేయకపోవడం, ఇలాంటివి చాలా జరుగుతుంటాయి ఈ మ్యాట్రిమోనీస్ వల్ల. ఏది మన మ్యారేజ్ బ్యూరో చేసుకునేటువంటి చాలామంది జనాలు మా దగ్గరకు వచ్చినటువంటి వాళ్ళు ఏం చేస్తుంటారంటే, మేము వాళ్ళకి కట్టామండి, వీళ్ళకి కట్టాము, ఇన్ని వేలు అయినాయండి మాకు, అన్ని వేలు అయినాయి, డెబ్బై వేలు లక్ష రూపాయలు మేము చాలామందికి కట్టి మోసపోయినామండి అది అని అంటారు.
ఆన్లైన్ ఇన్ని ఖర్చు అయ్యాయి.
ఎందుకంటే డబ్బులు కట్టించుకుంటారు. సపోజ్ ఏదైనా ప్రొఫైల్ నచ్చిందంటే వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇవ్వరు,
ఉమ్, ఉమ్, ఉమ్.
మేము డైరెక్ట్ ఇస్తాం. నేను మాత్రం ఒకటి మాత్రం నిజం చెప్తాను, ఇది ఇప్పుడు మీ ఇంట్లో కానీ మా ఇంట్లో కానీ ఎవరింట్లో అయినా కానీ మామూలుగా వియ్యానికైనా కయ్యానికైనా సమతూకం ఉండాలి అని చెప్పేసి అంటారు జనాలు. అది సహజం. అది కాబట్టి ఒక పెళ్లి సంబంధం కుదిరించుకున్నప్పుడు మనకు సరిసమానంగా ఉన్నారా లేదా అనేది చూస్తారు. అది డేట్ ఆఫ్ బర్త్. ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్ విషయంలో ఐదు సంవత్సరాల వ్యత్యాసంతో చూస్తారు. అబ్బాయికి అమ్మాయికి కూడా శాలరీ విషయంలో కూడా చూస్తారు. ఇప్పుడు అబ్బాయి శాలరీ తక్కువ ఉండి అమ్మాయి శాలరీ ఎక్కువ ఉన్నది అనుకో, వాళ్ళు ఒప్పుకోరు.
ఒప్పుకోరు. అవును.
ఈ విషయం మీకు కూడా వీడియో చూస్తున్న వాళ్ళు కూడా దయచేసి గ్రహించాలి. అమ్మాయి ఏజ్ అబ్బాయి కంటే ఒక ఫైవ్ ఇయర్స్ అంటే ఏజ్ అంటే చూసుకోవచ్చు.
హ్మ్.
కానీ శాలరీ విషయంలో కూడా అటు ఇటు ఉన్నా కూడా అమ్మాయి వాళ్ళు ఇష్టపడితే మీరు ముందుకెళ్ళొచ్చు. కానీ కొంతమంది పది సంవత్సరాలు, పదకొండు సంవత్సరాలు, ఎనిమిది సంవత్సరాలు అని చెప్పేసి అబ్బాయి వాళ్ళు కొంతమంది డిమాండ్ చేస్తుంటారు. ఒకవేళ అమ్మాయి వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకి మేము ఇస్తాం. కానీ అబ్బాయి వాళ్ళు అడిగినప్పుడు అంత ఏజ్ గ్యాప్ తోటి ఏమంటే మేము ఇవ్వలేం. ఎందుకు అని అంటే మేము అమ్మాయి వాళ్ళంటే మేము ఇస్తాం.
అమ్మాయి వాళ్ళు ఓకే అంటేనే ఇస్తారా?
ఇప్పుడు అమ్మాయికి అబ్బాయికి ఒక ఏడు ఏడు సంవ ఎనిమిది సంవత్సరాలు, పది సంవత్సరాలు ఏజ్ గ్యాప్ ఉన్నా ఓకే అంటే ఇస్తాం మేము. వాళ్ళ డైరెక్ట్ కాంటాక్ట్ నెంబర్స్ ఇచ్చేస్తాం, అది ఇచ్చేస్తాం, తీసుకొని వాళ్ళు మాట్లాడుకుంటారు. అదేవిధంగా అబ్బాయి వాళ్ళు సపోజ్ ఏ ఏజ్ గ్యాప్ వచ్చేసి ఎయిట్ ఇయర్స్ టెన్ ఇయర్స్ అట్లా ఉందనుకోండి, మేము ఇవ్వలేకపోవచ్చు. ఎందుకంటే మా రెప్యుటేషన్ పాడవుతుంది.
హ్మ్.
ఎందుకంటే మేము అనుభవపూర్వకంగా గత కొన్ని సంవత్సరాల నుంచి ఎంతో అనుభవంతో చేస్తున్నటువంటి సంస్థ ఇది.